నమస్తే అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనకి అతి త్వరలో దీపావళి పండుగ కూడా రాబోతుందండి. అయితే ఈ సంవత్సరం మనకి దీపావళి పండుగ ఏ రోజు వస్తుంది? ఇరవయో తేదీన దీపావళి చేసుకోవాలా లేదంటే ఇరవై ఒకటో తేదీన చేసుకోవాలా? అసలు అమావాస్య గడియలు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటున్నాయి? లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసుకోవాలి? నిశిత పూజ సమయాలు ఏమిటి? దీపావళిని ఐదు రోజుల పండగగా చెబుతుంటారు. మరి ఆ ఐదు రోజుల పండుగలు ఏమిటి? ధనత్రయోదశి, లక్ష్మీ కుబేరుల పూజ ఏ రోజు చేసుకోవాలి అనే విశేషాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో షేర్ చేస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. ఈ దీపావళి పండగ మన జీవితంలో ఉన్న చీకటిని తరిమికొట్టి దేదీప్యమానంగా వెలుగులు నింపాలని కోరుకుంటూ మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలండి. దీపావళి అంటేనే వెలుగుల పండుగ, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. అయితే ఈ దీపావళి పండుగని ఐదు రోజులు జరుపుకుంటామండి. అయితే చాలా మందికి దీపావళి కోసమే తెలిసి ఉంటుంది, మిగిలిన పండుగల కోసం తెలియచ్చు, తెలియకపోవచ్చు. వాటి కోసం అన్నింటి కోసం కూడా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ఐదు పండుగలు కూడా మనకి లైన్గా వన్ బై వన్ వస్తాయండి. ఒక్కొక్కసారి తిథులు తగులు మిగులు కూడా రావచ్చండి. అలాంటప్పుడు మనకి ఒకే రోజు రెండు పండుగలు అయితే చేసుకుంటాము. అలానే మనకి ఈ సంవత్సరం వచ్చాయి, అవి ఏంటనేది కూడా చెప్తాను. ఈ దీపావళి ఐదు రోజుల పండుగలలో మొదటి రోజు వచ్చే పండగే ధనత్రయోదశి. ఈ సంవత్సరం మనకి ఈ ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీన శనివారం వచ్చిందండి. త్రయోదశి తిథి రోజున ఈ ధనత్రయోదశి పండుగనైతే జరుపుకుంటాము. ముందుగా త్రయోదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీన శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ పంతొమ్మిదో తేదీన ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలతో త్రయోదశి తిథి అనేది ముగుస్తుంది. ఈ రోజు ముఖ్యంగా లక్ష్మీ కుబేరులను పూజిస్తామండి. అలాగే ఈ రోజే ధన్వంతరి ఆవిర్భవించారని అంటారు. అందుకని ధన్వంతరిని కూడా ఈ రోజే పూజిస్తాము. అలాగే యమ బాధల నుండి బయటపడడానికి ఈ రోజే యమదీపాలు పెట్టుకుంటాము. లక్ష్మీ కుబేరులకి ధన్వంతరికి పూజ చేయవలసిన శుభ సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీన శనివారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల లోపు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈ సమయంలో మీరు లక్ష్మీ కుబేరుల్ని పూజించవచ్చు, అలాగే ధన్వంతరిని కూడా పూజించవచ్చు. ఇదే సమయంలో యమదీపాలు కూడా పెట్టుకోవాలి. ఒకవేళ ఈ రోజు మీకు కుదరకపోయినట్లయితే నెక్స్ట్ డే అంటే అక్టోబర్ పంతొమ్మిదో తేదీన ఆదివారం మధ్యాహ్నం వరకు మనకి త్రయోదశి ఉంటుంది కాబట్టి ఉదయం వేళల్లో లక్ష్మీ కుబేరుల్ని పూజించవచ్చు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. అయితే ఈ ధనత్రయోదశి రోజున కొంతమంది ఏవైనా విలువైన బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయడం వలన ఆ లక్ష్మీదేవి బంగారు రూపంలో తమ ఇంటికి వస్తుందనే నమ్మకంతో ఈ రోజు బంగారం, వెండి విలువైన వస్తువులను కూడా కొనుగోలు చేస్తూ ఉంటారండి. అయితే ఇవన్నీ కొనాలని అయితే ఏమీ లేదు, ఎవరి నమ్మకాల బట్టి వాళ్ళు చేసుకుంటారు. అన్నింటికన్నా ముఖ్యం పూజ, దానం, జపం ఇవన్నీ చేయడం వలన సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి శుభ సమయం పద్దెనిమిదో తేదీన మధ్యాహ్నం మూడు గంటల నుండి పంతొమ్మిదో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు విలువైన వస్తువుల్ని కొనుగోలు చేసుకోవచ్చు. బంగారం, వెండి వస్తు వాహనాలు కొనగలిగే శక్తి లేని వారు మన శక్తి కొలది ఏ వస్తువులు కొని తెచ్చుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ దీపావళి ఐదు రోజుల పండగలలో రెండో రోజు పండగ నరక చతుర్దశి. నరకాసురుడిని వధించిన రోజే ఈ నరక చతుర్దశి. నరకాసురుడు చనిపోయిన కారణంగా ఈ రోజు మనం నరపీడ వదిలిందని తైల అభ్యంగన స్నానం చేస్తామండి. అంటే తలకి ఒంటికి నువ్వుల నూనె పట్టించి స్నానం అయితే చేయాలి. అంటే మనకు పట్టిన అష్ట దరిద్రాలను వదిలించుకునే స్నానమే ఈ తైల అభ్యంగన స్నానం. ఈ నరక చతుర్దశి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం వస్తుందండి. చతుర్దశి తిథి రోజున జరుపుకునే పండగే నరక చతుర్దశి. ఈ చతుర్దశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందనంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిదో తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలతో చతుర్దశి తిథి అనేది ముగుస్తుంది. ఇంకా తైల అభ్యంగన స్నానం ఏ సమయంలో చేయాలనంటే అక్టోబర్ ఇరవయో తేదీన తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ తైల అభ్యంగన స్నానం అనేది మీరు చేయవచ్చు. ఇంకా తర్వాత వచ్చే మూడో పండగే దీపావళి పండగ. నరకాసురుడు చనిపోయిన కారణంగా ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా తమ ఇంట్లో దీపాలు పెట్టుకొని చేసుకున్న పండగే దీపావళి పండుగ. ఈ దీపావళి పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున జరుపుకుంటాము. అయితే అమావాస్య ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన మంగళవారం సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాలతో అమావాస్య గడియలు అనేవి ముగుస్తున్నాయి. అయితే ఏ రోజు సాయంత్రం ఈ అమావాస్య గడియలు ఉంటాయో ఆ రోజు సాయంత్రమే ధనలక్ష్మి పూజ అంటే దీపావళి లక్ష్మి పూజనైతే చేసుకుంటాము. దాని పరంగా చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన సాయంత్రం తోటే అమావాస్య గడియలు అనేవి ముగుస్తున్నాయండి. ఇంకా సాయంత్రం రాత్రి వేళలో కూడా మనకి అమావాస్య గడియలు లేవు కాబట్టి దానికన్నా ముందు రోజు అక్టోబర్ ఇరవై తేదీన సోమవారం సాయంత్రం మనకి అమావాస్య గడియలు ఉంటున్నాయండి. అందుకనే మనం ఈ సంవత్సరం దీపావళి పండుగ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం జరుపుకోవాలండి. అయితే మనకి క్యాలెండర్లో అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన అమావాస్య ఉన్నప్పటికీ కూడా మనం సాయంత్రం వేళలో లక్ష్మీ పూజ చేసుకోవాలి కాబట్టి అక్టోబర్ ఇరవయో తేదీనే మనం దీపావళి పండుగనైతే చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు గమనించారా, మనకి ఇరవయో తేదీన రెండు పండుగలు వచ్చాయండి. నరక చతుర్దశి, దీపావళి. ఈ రెండు పండుగలు కూడా ఈ ఒక్క రోజే రాబోతున్నాయి. ఉదయం వేళలో నరక చతుర్దశి, సాయంత్రం వేళలో దీపావళి పండుగ జరుపుకోవాలి. దీపావళి రోజున ధనలక్ష్మి పూజనైతే చేస్తామండి. అయితే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడానికి శుభ సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవయో తేదీన సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల లోపు అమ్మవారికి పూజ చేసుకోవడానికి మంచి శుభగడియలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో అయినా సరే మీరు పూజ చేసుకోవచ్చు. లేదంటే అమ్మవారిని ప్రదోష కాలంలో పూజిస్తే ఇంకా మంచిదండి. ప్రదోష కాల సమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల లోపు మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా వృషభకాల సమయంలో అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు మీరు లక్ష్మీ పూజనైతే చేసుకోవచ్చు. ఈ సమయాల్లో మీరు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. నోములు నోచుకునేవారు నోచుకోవచ్చు. ఉదయం వేళల్లో నోములు నోచుకునేవారు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై ఒక నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల లోపు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈ సమయంలో మీరు నోములు నోచుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే సంపదలు అనేవి ఎప్పటికీ తరగకుండా ఉంటాయని, వృద్ధి చెందుతాయని, అష్ట ఐశ్వర్యాలతో ఉంటారని ఒక నమ్మకం. అందుకని అర్ధరాత్రి వేళల్లో లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిది. అర్ధరాత్రి పూజ సమయాన్ని నిశిత కాల సమయం అని అంటారండి. ఈ నిశిత కాల సమయంలోనే అమ్మవారిని పూజించాలి. నిశిత కాల సమయం లేదా అర్ధరాత్రి పూజ సమయం అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల లోపు అమ్మవారికి పూజ చేసుకోవాలనుకునేవారు చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చే నాలుగవ పండుగే బలిపాడ్యమి. ఈ బలిపాడ్యమి కార్తీక మాసం మొదటి రోజు పాడ్యమి తిథి రోజున వస్తుంది. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండో తేదీన బుధవారం బలిపాడ్యమి. అయితే ఈ పాడ్యమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై రెండో తేదీన బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. బలిపాడ్యం అంటే బలి చక్రవర్తి సంవత్సరానికి ఒక్కసారి భూమి మీదకి తిరిగి రావడాన్నే బలిపాడ్యం అని అంటారు. వామనుడు మూడో అడుగుతో పాతాళానికి వెళ్ళిన బలి చక్రవర్తి ఈ రోజే భూమి మీదకి తిరిగి వస్తాడు. అందుకని దీన్ని బలిపాడ్యం అని అంటారు. అయితే మనం ఈ రోజు చేయవలసింది ఏమీ లేదండి. బలి చక్రవర్తికి ఏమీ పూజలు ఏమీ మనం ఏమీ చెయ్యము. కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా బలి చక్రవర్తికి పూజలు అనేవి నిర్వహిస్తారు. అయితే మనకి ఈ రోజు నుంచి కార్తీక మాసం అనేది ప్రారంభం అవుతుంది కాబట్టి కార్తీక మాసం స్నానాలు, పూజలు, నోములు, అలాగే దానాలు, ఉపవాసాలు అన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభం అవుతాయి. కాబట్టి మీరు కార్తీక మాసానికి సంబంధించినవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా దీపావళి ఐదు రోజుల పండుగల్లో ఆఖరి పండగ భగిని హస్త భోజనం లేదా యమద్వితీయ. ఈ పండగ కార్తీక మాసం ప్రారంభమైన రెండో రోజు వస్తుందండి. అంటే విధియ తిథి రోజున మనం జరుపుకుంటాము. ఈ విధియ తిథి అక్టోబర్ ఇరవై రెండో తేదీన బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై మూడో తేదీన గురువారం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడో తేదీన గురువారం భగిని హస్త భోజనం లేదా యమద్వితీయ. భగిని హస్త భోజనం అంటే ఈ రోజున సోదరుడు తన సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం స్వీకరిస్తాడు. దీన్నే భగిని హస్త భోజనం అని అంటారు. ఈరోజు ఎవరైతే తమ సోదరిమణుల చేతి వంట రుచి చూస్తారో వారికి అకాల మరణాలు, అపమృత్యు దోషాలు తొలగిపోయి తమ సోదరి ఎప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటుందని ఆ యముడే వరమిచ్చారండి. అందుకని ఈ రోజున తప్పకుండా మీ సోదరి మణుల చేతి భోజనాన్ని తప్పకుండా చేయండి. అయితే ఈ భోజనం అనేది ఈ రోజు మధ్యాహ్నం వేళల్లో చేస్తే